భారత కమ్యూనిస్ట్ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతులకు ఎరువులను సక్రమంగా అందించాలని, బ్లాక్ మార్కెట్లో ఎరువుల అమ్మకాలను అరికట్టాలని, రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని, రైతుల సమస్యలు తీరేంత వరకు పోరాడతామని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా రైతుల కష్టాలను తీరుస్తామని, రైతులకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తామని హామీ ఇచ్చి అధికారం చేపట్టిన తర్వాత రైతులు పడుతున్న కష్టాలను, ఇబ్బందులను తొలగించడానికి ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదని విమర్శించారు. సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎరువుల కొరత వలన అల్లాడిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎరువులను సరిపడా అందించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని తెలిపారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ, ఏలూరు జిల్లా వ్యాప్తంగా రైతులు ఎరువుల కోసం పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులకు సకాలంలో యూరియా, డిఏపి వంటి ఎరువులను అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం మండల తహసీల్దార్ గాయత్రికి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సమితి సహాయ కార్యదర్శి కురెళ్ల వరప్రసాద్, ఏరియా కార్యదర్శి సభ్యులు Mavuri Vijaya, Kolluri Sudharani, Kondeti Rambabu, Kondeti Baby, MA Hakeem, area council సభ్యులు భజంత్రి శ్రీనివాసరావు, తమ్మిశెట్టి రమణయ్య, దాసిపల్లి ఆదినారాయణ, గుంజే శ్రీను, దాచేపల్లి ఎర్రయ్య, వెదురుపత్తి శారద, షరీఫ్, ముదపాక ధనలక్ష్మి, ముదపాక సత్యనారాయణ, తోట సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఇవాళ కూటమి ప్రభుత్వం మేము రైతుల పక్షం, పంటలు కాపాడుతాం, ప్రజల పక్షం అని చెప్పుకోవడానికి అర్హత లేకుండా పోయింది. ఎందుకంటే రోజుల తరబడి యూరియా కోసం రైతులు క్యూల్లో నిలబడతా ఉన్నారు. పెద్ద మనుషులైతే, అంటే వయసు రీత్యా పెద్దవాళ్ళు అయితే నిలబడలేక లైన్లో రాళ్ళు పెడతాం, కర్రలు పెడతాం, లేకపోతే చెప్పులు పెడతాం, గొడుగులు పెడతాం చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం పరపతి ఉంటుంది, లేకపోతే రైతాంగానికి కూటమి ప్రభుత్వం అన్యాయం చేసే ప్రభుత్వంగా రైతులంతా భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళ పక్షాన ఇవాళ ఎలాగైతే ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నామో, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తులో రైతుల పక్షాన్ని ఇలాగే మరిన్ని పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరతతో రైతాంగం అల్లాడిపోతా ఉన్నారు. ఇక్కడ ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర కోటదిబ్బ సెంటర్లో ధర్నా చేస్తాం. రైతు సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ధర్నా చేస్తాం. ఇక్కడ చూస్తే అధికారులు చెప్తా ఉన్నారంట వాళ్ళ లెక్కల్లో ఎరువులు సక్రమంగానే అందుతున్నాయి అని. రైతాంగం ఏమో లైన్లో నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు యూరియా దొరకక. ఎరువులు అందించడం ద్వారా ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని తక్షణమే ఆ రూపంగా చర్యలు తీసుకోకపోతే ఉద్యమాలు మరింత ఉధృతం అవుతాయి, ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడతాయి భవిష్యత్తులో అని చెప్పి తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నం పెట్టే రైతు ఈరోజు యూరియా ఎరువుల కోసం అరువులు చాచాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతినని, రైతాంగానికి మేలు చేస్తామని, రైతులకి ఎక్కడలేని సంక్షేమ పథకాలు అందిస్తామని ఎన్నికల్లో వాగ్దానాలు చేసి ఈరోజు గెలిచిన తర్వాత రాష్ట్రంలోని రైతుల్ని మీరు వరి పండించొద్దు, కమర్షియల్ పంటలు పండించండి, ఆ పంట పండించండి, ఈ పంట పండించండి అని యూరియా డిఏపి కూడా అందించలేని ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం ఈరోజు రైతులకి సలహాలు ఇస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఎరువుల కొరత తీర్చడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.